ప్రముఖ వ్యాపారవేత్త Ramaraju Manthena కూతురు నేత్ర మంతెన వివాహం రాజస్థాన్లో అత్యంత వైభవంగా జరిగింది. హాలీవుడ్ స్టార్ జెన్నిఫర్ లోపెజ్ పర్ఫెర్మెన్స్తో వేడుక ఊగిపోగా, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హాజరై సందడి చేశారు. ఈ పెళ్లి వివరాలు, హైలైట్స్ ఇక్కడ తెలుసుకోండి. ప్రముఖ అమెరికా బేస్ తెలుగు వ్యాపారవేత్త Ramaraju Manthena కూతురు నేత్ర మంతెన వివాహం రాజస్థాన్లోని ఉదయ్పూర్లో అత్యంత వైభవంగా జరుగుతోంది. ఇండియాలోనే అత్యంత ఖరీదైన పెళ్లిగా ఈ వివాహ వేడుకగా చెబుతున్నారు. దీనికి జాతీయ, అంతర్జాతీయ దిగ్గజాలు హాజరయ్యారు. వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు, సినీ సెలబ్రిటీలు కూడా పాల్గొన్నారు. అందులో భాగంగా గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఈ వేడుకలో పాల్గొని సందడి చేశారు. ఆయన బ్లాక్ సూట్లో కనిపించి అందరి దృష్టిని ఆకర్షించారు. ఈ పెళ్లి వేడుకలోకి చరణ్ ఎంట్రీ స్పెషల్ ఎట్రాక్షన్గా నిలిచింది. ఇందులో హాలీవుడ్ సింగర్ జెన్నిఫర్ పాల్గొనడం విశేషం. ఇక మూడు రోజులపాటు జరిగిన నేత్ర మంతెన వివాహ వేడుకలో Hollywood star, singer Jennifer Lopez ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఆమె రామరాజు మంతెనతో కలిసి దిగిన ఫోటో ఒకటి ఆకట్టుకుంది. ఇందులో ఆమె ట్రెడిషనల్ లుక్లో మెరవడం విశేషం. అనంతరం ఆమె సాంగ్స్, డాన్స్ పర్ఫెర్మెన్స్తో పెళ్లి వేడుకని షేక్ చేసింది. ఈ మేరకు ఆమె ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాని షేక్ చేస్తున్నాయి. వీడియోల్లో ఆమె తన హై ఎనర్జీ పెర్ఫార్మెన్స్తో స్టేజ్ని ఊపేసింది. యాభై ఆరు ఏళ్ల వయసులోనూ ఆమె ఇచ్చే పవర్ ప్యాక్ షోలు అభిమానులను ఆశ్చర్యపోతున్నారు. జెన్నిఫర్కిది ఇండియాలో తొలి పర్ఫెర్మెన్స్ కావడం విశేషం. నేత్ర వెడ్డింగ్ రిసెప్షన్ నుంచి వైరల్ అయిన వీడియోల్లో Jennifer Lopez gold and silver colour glamorous కాస్ట్యూమ్లో కనిపిస్తూ, తన హిట్ ట్రాక్స్కు స్టేజ్పై ఊపిరి ఇస్తూ కనిపించింది. ఒక క్లిప్లో ఆమె పాటను పాడుతుండగా, మరికొన్ని వీడియోల్లో వంటి పాపులర్ సాంగ్స్తో ప్రేక్షకులను ఎంజాయ్ చేయించింది. పర్ఫెర్మెన్స్ కోసం Jennifer bold body suits, cut out డ్రెస్సులతో స్టేజ్పైకి రావడంతో ఆమె అవుట్ఫిట్స్పై సోషల్ మీడియాలో విభిన్నమైన స్పందన కనిపిస్తోంది. కొంతమంది అభిమానులు ఆమె స్టైల్, కాన్ఫిడెన్స్ను ప్రశంసిస్తే, మరికొందరు ఆ దుస్తులు స్విమ్సూట్లా ఉన్నాయని, ఇండియాలో ఇలాంటి అవుట్ఫిట్స్ అవసరమా? పైగా పెళ్లి వేడుకలో అంటూ ప్రశ్నిస్తున్నారు. నేత్ర మంతెన ఒర్లాండో కేంద్రంగా ఉన్న Ingenus pharmaceuticals company chairman, C E O Ramaraju Manthena కుమార్తె. ఈ సంస్థ స్విట్జర్లాండ్, భారతదేశంలో ఆపరేషన్స్ సెంటర్లతో జెనరిక్ మెడిసిన్స్ రంగంలో పనిచేస్తోంది. రామరాజు మంతెనను అనేక మీడియా రిపోర్టులు బిలియనీర్ ఎంట్రప్రెన్యూర్గా వర్ణించినప్పటికీ, ఫోర్బ్స్ బిలియనీర్స్ లిస్ట్లో ఆయన పేరు లేకపోవడం గమనార్హం. మరోవైపు, వరుడు Vamshi Gadi Raju అనే సాఫ్ట్వేర్ కంపెనీకి కో ఫౌండర్, చీఫ్ టెక్నాలజీ ఆఫీసర్గా ఉన్నారు. బహుళ బ్రాంచ్లున్న రెస్టారెంట్లు డెలివరీ, టేక్ అవే ఆపరేషన్లను సులభంగా నిర్వహించేందుకు ఈ కంపెనీ సహకరిస్తోంది. మీడియా రిపోర్టుల ప్రకారం సంస్థ విలువ సుమారు పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు మిలియన్ డాలర్లు ఉంటుందని అంచనా. ఫుడ్ అండ్ డ్రింక్ విభాగంలో ఆయన రెండు వేల ఇరవై నాలుగు ఫోర్బ్స్ ముప్పై అండర్ ముప్పై జాబితాలో చోటు దక్కించుకున్నారు. నేత్ర, వంశీ వివాహ వేడుకలో రామ్ చరణ్తో పాటు Donald Trump Junior కూడా హాజరయ్యారు.
పలు ఫంక్షన్లలో ఆయన ఫోటోలు, వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. జంట సాంగీత్ కార్యక్రమంలో బాలీవుడ్ స్టార్లు రణవీర్ సింగ్, Shahid Kapoor, కృతి సనన్, జాన్వీ కపూర్, Jacqueline Fernandez, వరుణ్ ధవన్, నోరా ఫతేహి తదితరులు స్టేజ్పై పెర్ఫార్మ్ చేస్తూ ఈ విలాసవంతమైన వివాహాన్ని స్టార్ స్టడెడ్ ఈవెంట్గా మార్చారు. ఇప్పుడిది దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఇందులో చరణ్, డొనాల్డ్ ట్రంప్ జూనియర్తో సరదా సంభాషణ ఫోటోలు వైరల్గా మారాయి. రామ్ చరణ్ ఫార్మా దిగ్గజం రామరాజు మంతెనతో కలిసి దిగిన ఫోటో ఇది. టాలీవుడ్ నుంచి రామ్ చరణ్ మాత్రమే ఈ అత్యంత ఖరీదైన ఈవెంట్కి హాజరు కావడం విశేషం. ఇది కూడా చర్చనీయాంశంగా మారింది. ఇక ప్రస్తుతం చరణ్ పెద్ది సినిమాలో నటిస్తున్నారు. బుచ్చిబాబు సానా దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రంలో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తోంది. వచ్చే సమ్మర్కి ఈ మూవీ విడుదల కాబోతుంది. మొత్తంగా నేత్ర మంతెన వివాహం జెన్నిఫర్ లోపెజ్ అద్భుత ప్రదర్శన, రామ్ చరణ్ హాజరుతో ఓ చిరస్మరణీయ వేడుకగా నిలిచింది. ఖరీదైన ఈ పెళ్లి దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది, ముఖ్యంగా జెలో దుస్తులపై. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను Subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.